క్షతగాత్రుల్ని గంటలో తరలిస్తే 5,000 రూపాయలు, ఉత్తమ ప్రాణదాతకు ఏటా 1,00,000 రూపాయలు. కేంద్ర పథకం 'గుడ్ సమరిటన్' తో ప్రయోజనాలు. బాధితులను గోల్డెన్ అవర్లో ఆసుపత్రికి చేర్చేవారికి చట్టపరంగా రక్షణ. సిద్ధు హైదరాబాద్లో IT ఉద్యోగి. ఆఫీస్కు వెళ్లొస్తుండగా సాయంత్రం గుర్తుతెలియని వాహనం అతన్ని ఢీకొట్టింది. తలకు తీవ్రమైన గాయం కావడంతో నడిరోడ్డుపై రక్తపు మడుగులో కొట్టుమిట్టాడుతున్నాడు. చుట్టూ గుమికూడిన జనం సెల్ఫోన్లో ఫోటోలు తీస్తున్నారు తప్ప ఎవరూ సాయం చేయలేదు. ఎట్టకేలకు ఒకతను 108కు ఫోన్ చేయడంతో అంబులెన్సులో వైద్య సిబ్బంది వచ్చి క్షతగాత్రుడిని ఆసుపత్రికి తరలించారు. చికిత్స అందిస్తుండగా మృతి చెందాడని, గోల్డెన్ అవర్లో తీసుకొచ్చి ఉంటే కాపాడేవారమని వైద్యులు తెలిపారు. రోడ్డు ప్రమాదంలో గాయపడ్డవారిని గోల్డెన్ అవర్లో, అంటే ప్రమాదం జరిగిన గంటలోపు ఆసుపత్రికి తరలిస్తే ప్రాణాలు నిలిచేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ రోడ్డు ప్రమాదం జరిగితే కొందరు గుమిగూడి చూస్తుండగా మరికొందరు మనకెందుకులేని వెళ్లిపోతున్నారు. క్షతగాత్రులను ఆసుపత్రి ట్రామా కేర్ సెంటర్కు తీసుకెళ్తే పోలీసు స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తుందని, ఆసుపత్రి ఖర్చులు భరించాల్సి వస్తుందని, మార్గం మధ్యలో చనిపోతే కేసు అవుతుందేమోనని చాలామంది భయపడుతుంటారు. అలాంటి వారికి రక్షణ కల్పించడంతో పాటు ప్రోత్సాహకాలు అందించడానికి కేంద్ర ప్రభుత్వం 'గుడ్ సమరిటన్' పథకాన్ని తీసుకొచ్చింది. దీనిని 3 ఏళ్ల క్రితమే ప్రారంభించినా ప్రచారం లేకపోవడంతో ప్రజలకు అవగాహన కొరవడింది. రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారిని ఆసుపత్రికి తరలిస్తే వారికి ఈ పథకం కింద 5,000 రూపాయల నగదుతో పాటు ప్రశంసాపత్రం అందజేస్తారు. ఎక్కువ మందిని కాపాడిన 10 మందికి ఏటా 1,00,000 రూపాయలు అదనపు ప్రోత్సాహం ఇస్తారు. ఈ పథకం మార్చి 2026 31 వరకు అమల్లో ఉంటుంది. దరఖాస్తు ఎలా చేయాలి? ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలి. గంటలోపు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించిన తర్వాత స్థానిక పోలీసులకు సమాచారం ఇస్తే అధికారిక లెటర్ ప్యాడ్పై ప్రాణదాత అంటూ మీ పేరు, ఇతర వివరాలు, ప్రమాదానికి సంబంధించిన సమాచారంతో ఎక్నాలెడ్జ్మెంట్ ఇస్తారు. ఆసుపత్రి వర్గాలు సంబంధిత ప్రాణదాత వివరాలను ధృవీకరిస్తూ ఠాణాకు సమాచారం ఇస్తాయి. అనంతరం పోలీసులు వాటిని పరిశీలించి జిల్లాస్థాయి అప్రైజల్ కమిటీకి పంపుతారు. అక్కడి నుంచి ప్రాణదాతకు ప్రోత్సాహం అందించాలంటూ రాష్ట్ర రవాణా కమిషనర్కు సిఫార్సు చేస్తారు. రవాణా శాఖ సంబంధిత వ్యక్తికి బ్యాంకులో 5,000 రూపాయలు జమ చేయడంతో పాటు ప్రశంసాపత్రం అందజేస్తుంది. ఒక వ్యక్తి ఏడాదిలో గరిష్టంగా 5 సార్లు ఈ అవార్డు పొందవచ్చు. అలాగే ప్రమాద బాధితులకు స్వచ్ఛందంగా సహాయం చేసే వారిని వేధింపులు, నిర్బంధం వంటి వాటి నుంచి 'గుడ్ సమరిటన్' చట్టం రక్షిస్తుంది. దీని ప్రకారం వారు ఎటువంటి పౌర లేదా క్రిమినల్ చర్యలకు బాధ్యత వహించరు. బాధితుడి చికిత్స కోసం డబ్బులు ఖర్చు చేయనక్కర్లేదు.